Welcome to Sudha online YouTube channel. మిత్రులారా, ఈరోజు మనం ఈ వీడియోలో సీనియర్ సిటిజన్లకు బెస్ట్ ఇన్వెస్ట్మెంట్ స్కీమ్, నెలకు 20,000కు పైగా ఆదాయం అనే విషయం గురించి తెలుసుకుందాం. తెలుసుకునే ముందు ఈ ఛానల్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్నటువంటి బెల్ సింబల్ టచ్ చేసి అందులో ఆల్ సెలెక్ట్ చేసుకున్నట్లయితే నేను చేసే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. అదేవిధంగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి షేర్ చేస్తారని చెప్పి భావిస్తూ ఇక విషయానికి వచ్చినట్లయితే మిత్రులారా, సీనియర్ సిటిజన్ల కోసం పోస్ట్ ఆఫీసులో సీనియర్ సిటిజన్ సేవింగ్స్ స్కీమ్ అనేది ఒకటి ఉంది మిత్రులారా. దీనిలో మినిమం అనేది 1000 రూపాయలు పెట్టుబడి పెట్టుకోవచ్చు. గరిష్టంగా 30 లక్షల వరకు పెట్టుబడి పెట్టుకోవచ్చు. దీని గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం మిత్రులారా. ప్రస్తుతం సీనియర్ సిటిజన్ సేవింగ్స్ స్కీమ్ అనే దానికి వడ్డీ రేట్ అనేది 8.2%గా ఉంది. ఈ మొత్తాన్ని 3 నెలలకు ఒకసారి లెక్కగట్టి చక్రవడ్డీగా లెక్కిస్తారు. పదవీ విరమణ సంవత్సరాల్లో ఆర్థిక స్థిరత్వాన్ని కోరుకునేటటువంటి వారికి ఇది మంచి ఆదాయాన్ని అందించడం జరుగుతుంది. దీన్ని 60 అంతకంటే ఎక్కువ వయసు ఉన్నటువంటి వారి కోసం ప్రత్యేకంగా రూపొందించారు. వృద్ధాప్యంలో సేవింగ్స్ను పెట్టుబడి పెట్టి ఆ తర్వాత సంవత్సరాల్లో దీని ద్వారా భారీగా ఆదాయం అందుకోవచ్చు మిత్రులారా. అయితే దీంట్లో ఎవరు ఇన్వెస్ట్ చేయవచ్చు అనేది కనుక ఒకసారి పరిశీలించినట్లయితే 60 ఏళ్ళు అంతకంటే ఎక్కువ వయసు ఉన్నటువంటి వ్యక్తులు ఈ ప్రభుత్వ పథకంలో పెట్టుబడి పెట్టవచ్చు. అలా కాకుండా పదవీ విరమణ పొందినటువంటి వారు 55 నుండి 60 సంవత్సరాల లోపుల వారు కూడా పెట్టుబడి పెట్టవచ్చు. అంతేకాకుండా సూపర్ యాన్యుయేషన్, స్వచ్ఛంద పదవీ విరమణ పథకాలు తీసుకున్నటువంటి వారు కూడా ఈ పథకం యొక్క ప్రయోజనాలు పొందవచ్చు. అంతేకాకుండా డిఫెన్స్ సర్వీసు నుంచి రిటైర్ అయిన వారు 50 ఏళ్ల వయసు ఉన్నటువంటి వచ్చిన తర్వాత నిర్దిష్ట పరిస్థితుల్లో అకౌంట్ అనేది ఓపెన్ చేయడానికి కూడా అర్హులు. అయితే ఈ స్కీమ్లో పెట్టుబడి ఎలా పెట్టాలి అనేది కనుక చూసినట్లయితే post office senior citizen savings స్కీమ్లో మినిమం అనేది 1000 రూపాయలు, పెట్టుబడిదారులు గరిష్టంగా 30 లక్షల వరకు పెట్టవచ్చు. ఇన్వెస్ట్మెంట్ అమౌంట్ అనేది ఫర్ ఎగ్జాంపుల్ ఉదాహరణకి 1000 పెట్టామనుకోండి. అలా కాకుండా 1000 తర్వాత ఇంకెంత పెట్టవచ్చు అంటే 1000 తర్వాత ఇంకా నెక్స్ట్ 2000 లేదంటే 3000 లేదంటే 4000 అలా పెంచుకోవాలి. కానీ 1000 1500 అట్లా పెట్టేదానికి వీలు లేదు. అంటే ఇక్కడ 1000తో మల్టిపుల్స్లో ఉండాలి. మనం పెట్టేటటువంటి పెట్టుబడి అనేది 1000తో మల్టిపుల్స్లో ఉండాలి. తర్వాత ఇన్వెస్ట్ చేసినటువంటి అమౌంట్లపై మంత్లీ అందుకునేటటువంటి ఇన్కమ్ కూడా ఆధారపడి ఉంటుంది. ఈ పథకంలో పెట్టుబడిదారులకు ఆదాయ పన్ను చట్టం 80C కింద ట్యాక్స్ అనేది కూడా ఎగ్జామ్షన్ అనేది ఉంటుంది. జీవిత భాగస్వామితో కలిసి జాయింట్ అకౌంట్ ఓపెన్ కూడా చేయవచ్చు. కానీ ప్రైమరీ అకౌంట్ హోల్డర్ మాత్రమే డిపాజిట్లు చేయగలరు.
ప్రతి నెల కనుక ఈ పథకంలో 20,000 పొందడం అనేది కనుక ఎలా అని తెలుసుకున్నట్లయితే, ఒక వ్యక్తి సీనియర్ సిటిజన్ సేవింగ్స్ స్కీమ్లో గరిష్ట మొత్తం 30 లక్షలు ఇన్వెస్ట్ కనుక చేశారు అని అనుకున్నట్లయితే, ఈ మొత్తంపై సంవత్సరానికి 8.2% వడ్డీ రేటుతో కాంపౌండ్ ఇంట్రెస్ట్తో వార్షిక వడ్డీ దాదాపుగా 2,46,000 అవుతుంది. కాబట్టి ఆ వార్షిక వడ్డీని 12 నెలలతో భాగిస్తే మంత్లీ ఇన్కమ్ అనేది దాదాపు 20,500 రూపాయలు చేతికనేది అందుతుంది. ఇంకా ఇతర ప్రయోజనాలు కనుక చూసినట్లయితే, సీనియర్ సిటిజన్ సేవింగ్స్ స్కీమ్ అనేది భారత ప్రభుత్వం నిర్వహించే స్మాల్ సేవింగ్స్ స్కీమ్. ఈ పథకం కింద ఆదాయ పన్ను చట్ట ప్రకారం పెట్టుబడిదారులు 1.5 లక్ష వరకు పన్ను ప్రయోజనాలు పొందవచ్చు. అంతేకాకుండా 5 సంవత్సరాల్లో మెచ్యూర్ అవుతుంది. మెచ్యూరిటీ తర్వాత అదనంగా 3 సంవత్సరాలు ఎక్స్టెండ్ కూడా చేసుకోవచ్చు. ఇది మిత్రులారా, సీనియర్ సిటిజన్స్ కోసం మంచి స్కీమ్.